Paris Olympics two thousand twenty ఫోర్లో ఫ్రెంచ్ అథ్లెట్ Anthony Ammirati వింత పరిస్థితిని ఎదుర్కొన్నాడు. పురుషుల పోల్ వాల్ట్ ఈవెంటులో అతను త్రుటిలో పతకాన్ని చేజార్చుకున్నాడు. అతని జననాంగమే పతకాన్ని అందుకోకుండా చేసింది. అతని కొంప ముంచింది. ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్ గా మారింది. శనివారం జరిగిన పోల్ వాల్ట్ పోటీల్లో Anthony Ammirati నాలుగో స్థానంలో నిలిచి త్రుటిలో పతకాన్ని చేజార్చుకున్నాడు. Sweden athlete Duplantis, Norway player Guttormsen, Greek player Karalis ఐదు పాయింట్ ఏడు ఐదు మీటర్ల ఎత్తును క్లియర్ చేసి టాప్ త్రీలో నిలవగా, ఆంథోనీ మాత్రం ఐదు పాయింట్ ఆరు సున్నా మీటర్లు దూకి నాలుగో స్థానానికి పరిమితమయ్యాడు. ఐదు పాయింట్ ఏడు సున్నా మీటర్లను క్లియర్ చేసే ప్రయత్నంలో అతని జననాంగం అడ్డుగా తగిలింది. దాంతో కామెంటేటర్లు తమ వ్యాఖ్యానంతో నవ్వులు పూయించారు. ఫ్రెంచ్ అథ్లెట్ Anthony Ammirati ఐదు పాయింట్ ఏడు సున్నా మీటర్ల ఎత్తును క్లియర్ చేయలేకపోయాడు. అతని శరీరంలో విలువైన ఆస్తి అడ్డుగా తగిలింది అని ఓ కామెంటేటర్ అనగా, మరొకరు అతనికి తగిన పరిహారం అందుతుందని జోక్ చేశాడు. ప్రస్తుతం ఈ ఘటనకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్ గా మారగా నెటిజన్లు ఫన్నీ కామెంట్స్ చేస్తున్నారు. పోల్ వాల్ట్ సూపర్ స్టార్ అయిన స్వీడన్ అథ్లెట్ అర్మాండ్ గుస్తవ్ ఐదు పాయింట్ ఏడు ఐదు మీటర్లను క్లియర్ చేసి బంగారు పతకాన్ని అందుకున్నాడు. ఈ ఇరవై నాలుగేళ్ల స్వీడన్ అథ్లెట్ పేరిట ఆరు పాయింట్ రెండు నాలుగు మీటర్లతో పాటు ఆరు పాయింట్ రెండు రెండు మీటర్ల ఎత్తును క్లియర్ చేసి వరల్డ్ రికార్డు సొంతం చేసుకున్న ఘనత ఉంది. ఏది ఏమైనా ఫ్రెంచ్ అథ్లెట్ ఆంథోనీ మాత్రం పాపం త్రుటిలో పతకాన్ని చేజార్చుకున్నాడు అనే చెప్పాలి.